Taste Daily. Taste the Daily.
చీకటి బ్రతుకుల్లో వెలుగుని నింపిన పవన్, deputy cm pawan kalyan. ఈయన ఎన్నికలకు ముందు పదే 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 ప్రజలను అభ్యర్థించింది ఏంటి అంటే, నాకు ఒకసారి ఓటేసి గెలిపించండి, ఆ ప్రజాసేవ ఏంటో చేసి చూపిస్తానని చెప్పేసి చెప్తా ఉన్నారు. అఫ్కోర్స్ రాజకీయాల్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎన్నికలకు ముందు ఇదే తరహా వాగ్దానాలు చేస్తూ ఉంటారు. సో ఈ తరుణంలో రాజకీయ నాయకులందరి యందు pawan kalyan వేరయ్య అనే తరహాలో ఆయన పనితీరు ఉంది అని చెప్పేసి అయితే అనుకోవాలి. ప్రధానంగా ఇక్కడ గమనించుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, స్వతంత్ర భారతదేశంలో ఈ డెబ్బై ఏడు ఏళ్ల చరిత్రలో ఇంకా కొన్ని ప్రాంతాల్లో కొన్ని కుటుంబాల్లో కరెంటు కూడా లేని పరిస్థితి. ఇవాళ మామూలుగా జనరేషన్ ఎలా ఉందండి? కరెంట్ లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఊహించుకుంటారా? ఎప్పుడో మా చిన్నతనంలో కొన్ని గ్రామాల్లో అక్కడక్కడ కొన్ని ఇళ్లల్లో ఉండేది. అది కూడా వెనకబడిన వర్గాల వాళ్ళు లేకపోతే అతి పేదవారి ఇంట్లోనో కరెంటు లేకుండా ఏదో దీపాలు పెట్టుకొని ఉండేవాళ్ళు. సో అటువంటి ప్రాంతాల్లో కూడా స్ట్రీట్ లైట్స్ అనేవి ఉండేవి. కానీ ఇప్పటికీ ఒక ప్రాంతం ఉందట, అక్కడ అసలు పవరు లేదు, మరి వాళ్ళకి అసలు విద్యుత్ సదుపాయం కనీసం వాళ్ళ ఇళ్లలో కాదు స్ట్రీట్ లైట్స్ కూడా లేవండి. నమ్ముతారా మీరు? కానీ వాళ్ళ వెలుగుల్లో నింపు వెలుగు నింపాలి వాళ్ళ ఇళ్లల్లో అని చెప్పేసి ఒక పట్టుదలతో pawan kalyan గారు చేయటం జరిగింది. అదేంటి అంటే, ఆయన దృష్టికి ఐదు నెలల క్రితం వచ్చిందంట, ఇట్లా పలానా ప్రాంతంలో అక్కడ కరెంటు కూడా లేదు అని చెప్పేసి. సో వచ్చినప్పుడు సరే నేను చూసుకుంటానని చెప్పేసి అన్నప్పుడు రాజకీయ నాయకులు ఎవరైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చేస్తానని అంటారు, చేయనని ఎవరు అనరు. కానీ ఆ చేసే దానిలో కమిట్మెంట్ ఉండి నిరంతరం దాన్ని పర్యవేక్షిస్తూ దాన్ని అప్డేట్ తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు ఎంతవరకు వచ్చింది ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి చేశారంటే వాళ్ళు నిజమైన ప్రజా సేవకులు అని చెప్పేసి గుర్తించాలి. ఇక్కడ అల్లూరి జిల్లాకు సంబంధించి అనంతగిరి మండలం కొంపల్లి పంచాయతీ గూడెం గ్రామం అట. సో ఈ గ్రామంలో ఇప్పటి వరకు కరెంట్ ఎందుకు లేదు అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. సో ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, వచ్చారు నాయకులు వచ్చారు వెళ్ళారు, ఇంకొంతమంది నాయకులు ప్రజల దృష్టిలో దేవుడిగా మిగిలిపోయారు, ఇంకొంతమంది అయితే గుండెల్లో గూడు కట్టుకున్నారు, ఇవన్నీ చెప్పుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ ఎక్కడో ఒక చోట ఇంకా ఇట్లాంటి పరిస్థితి ఉంది అంటే మరి దానిని ఎందుకని పట్టించుకోలేదు అని ఆలోచించాలిగా. సో దానికి గల కారణం ఏంటి అంటే, కేవలం ఆ గ్రామంలో పదిహేడు కుటుంబాలే ఉన్నాయట. సో జనరల్గా రాజకీయ నాయకులు ఏదైనా సరే పని చేస్తున్నప్పుడు ఏం ఆలోచిస్తారండి? ఓట్లు. సో ఇక్కడ నేను ఈ పని చేసి పెడితే నాకు ఎంత ఎన్ని ఓట్లు వస్తాయి అని చెప్పేసి ఆలోచిస్తారు. సార్ రాజకీయ నాయకులు ఆలోచన విధానం అలా ఉంటుంది. నేను ఇలా అంటే నన్ను తప్పుగా అనుకోమాకండి. చాలామంది ఏం చేస్తారంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఓకే ఇది పరిష్కరిస్తే మనకి ఎంత బెనిఫిట్ ఉంటుంది, బెనిఫిట్ అంటే ఇన్ the sense రేపు మనకి ఎన్నికల్లో ఏమైనా సరే ఓట్ల రూపంలో వస్తాయా రావా, ఇలా ఈక్వేషన్స్ వేసుకుంటారు. కానీ అందుగురించేనేమో బహుశా ఇక్కడ ఈ పదిహేడు కుటుంబాలని ఎవరు పెద్దగా పట్టించుకోవాలా. సో ఏముందిలే పోనీ డిపార్ట్మెంట్ పరంగా చూసినా వాళ్ళు పే చేసే బిల్లు దానివల్ల పెద్దగా ఉపయోగం లేదు అని చెప్పేసి డిపార్ట్మెంట్లు కూడా భావించినాయేమో. సో అందుగురించే pawan kalyan గారి దృష్టికి వెళ్ళిన తర్వాత కేంద్రం వాళ్ళ కేంద్రంతో మాట్లాడటమే కాకుండా ఈ గిరిజన వాళ్ళకి సంబంధించిన నిధులు ఉంటాయి, ఆ నిధులు తీసుకొచ్చి అలాగే ఏపీ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళని కూడా అప్రమత్తం చేసి తద్వారా ఆ పదిహేడు కుటుంబాలకి వెలుగును నింపారు. దీనికోసం రెండు తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల ఈ విద్యుత్ స్తంభాలు వేయటం, మొత్తం మీద రెండు వందల పదిహేడు స్తంభాలు పట్టినాయట. సో ఎట్టకేలకు నిన్న కార్తీక పౌర్ణమి సందర్భంగా వాళ్ళ ఇళ్లలో వెలుగులు నింపడం జరిగింది. సో ఇప్పుడు చెప్పండి, pawan kalyan గారిని విమర్శించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ముందుగా వాళ్ళ నాయకులు అంతకుముందు పరిపాలన చేసిన వాళ్ళేగా. ఉదాహరణకి వైసీపీ వాళ్ళు ఉన్నారు, గత ప్రభుత్వంలో వాళ్ళదే. పోనీ దానికి ముందు తీసుకుంటే అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ పరిపాలించింది, దానికి ముందు రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు. మరి pawan kalyan విమర్శించే ఎవరైనా సరే ఇట్లాంటివి ఎందుకు పట్టించుకోవాలా? దీనికి సమాధానం చెప్పండి. ఇవాళ కొంతమంది వచ్చేసి మైకుల ముందు ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు, pawan kalyan నువ్వేం చేసావు, pawan kalyan నువ్వు నిద్రపోతున్నావా, pawan kalyan నువ్వు అట్లా చేస్తున్నావా ఇట్లా చేస్తున్నావా, ఎన్నికలకు ముందేం చెప్పావు అన్నారు. ఈ ఎన్నికలకు ముందు ఆయనకి తెలుసా ఈ విషయం? కానీ తెలిసిన తర్వాత ఎంత ఫాలో అప్ చేసుకున్నారు, ఏ రకంగా చేశారు? మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ని రాజకీయ పరంగా విమర్శించే హక్కు ఎవరికైనా ఉందంటారా? ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, పలా నాయకుడికి ఆ హక్కు ఉందని చెప్పేసి. సో ఇక్కడ నేనేదో పవన్ కళ్యాణ్కి భజన కార్యక్రమం అని కాదు, ఇదే కాదు, ఒక మంచి జరిగినప్పుడు మంచిని మంచిగానే పరిగణించాలా, లేదు ప్రజలకి ఇబ్బంది కలిగేలాగా వాళ్ళు వ్యవహరిస్తే ఇదిగో మీరు ఇలా చేస్తున్నారు, మిమ్మల్ని గెలిపించింది దేనికి అని చెప్పి ప్రశ్నిస్తాం, అందులో తప్పే ఉంటుంది. సో ఈ ప్రకారంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఇట్లాంటి ఎప్పటి నుంచో కొన్ని దశాబ్దాలుగా మరుగున పడిపోయి ఉన్నటువంటి సమస్యలు ఖచ్చితంగా వాటిని గుర్తించడం, ఆ సమస్యని పరిష్కరించే మార్గం వైపు ఈ నాయకులు చూడడం అనేది ఒక శుభపరిణామం కాదంటారా? అంతెందుకు, ఉద్దానం కిడ్నీ సమస్య, ఈ ఉద్దానం కిడ్నీ సమస్యను వెలుగులోకి తీసుకొచ్చింది ఎవరు? pawan kalyan కాదా? అప్పుడేమైనా అధికారంలో ఉన్నారా? కానీ pawan kalyan దాన్ని కోట్ చేశారు అని అంటే దానికి ఒక శాంటిటీ ఉంటుంది, అప్పుడు ప్రభుత్వంలో కదలికలు ఉంటాయి అని అని చెప్పేసి ప్రజల్లో నమ్మకం ఉంది కాబట్టి ఆయన దృష్టికి పదే పదే అనేక రకాలైన అంశాలు తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే సుగాలి ప్రీతికి సంబంధించిన ఎపిసోడ్ కూడా ఉంది. అప్పుడు కూడా ఆయన మాట్లాడిన తర్వాతే కదా దీనిపైన ప్రభుత్వం కూడా కొంత కదలిక వచ్చింది. ఇవాళ మరలా దానిపైన వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ తరహాలో పనిచేసే నాయకులను కూడా ఈ రకంగా మాట్లాడుతున్నారు అంటే మరి అంతకుముందు పరిపాలించిన నాయకులు ఇంకెన్ని మాటలు మాట్లాడాలి?
సో ఇక్కడ రాజకీయ పరంగా విమర్శలు కాదు, మంచి జరిగినప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ ఆ కులమా ఈ కులమా అని కాదు చూడాల్సింది. అక్కడ మంచి జరిగిందా, ప్రజల కోసం చిత్తశుద్ధితో పనిచేశారా లేదా అనేదే గమనించుకోవాలి. అలా కాకుండా మేము ఇంకా మా కులాల గురించి ఆలోచించుకుంటాం, మా పార్టీల గురించి ఆలోచిస్తాం అన్నారనుకోండి, ఇక వాళ్ళ యొక్క విజ్ఞతకే వదిలేయాలి ఇక్కడ. సో ఓవరాల్గా ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే pawan kalyan లాంటి నాయకులు ఒక్కళ్ళే ఉంటే సరిపోదు, అలా తర్వాత తరాల్లో కూడా తయారవ్వాలి. అలాగే ఈ సమకాలీన రాజకీయాల్లో కూడా ఈ విషయాల్లో పోటీ పడాలి. అంతేగాని మాటలు మాట్లాడటం, తిట్టులు తిట్టుకోవడం వీటిల్లో కాదు. పెట్టుబడులు తీసుకురావడంలో పోటీ పడండి, అభివృద్ధి చేయడంలో పోటీ పడండి. ఇలాంటి సమస్యలను గుర్తించి ఆ సమస్యలకి పరిష్కార మార్గం వైపు చూసేలాగా చేస్తే ప్రతి ఒక్కరూ హర్షిస్తారు. సో మీరేమంటారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.